ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. నోవాక్ నుండి నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి డేటా ఎంట్రీకి సికింద్రాబాద్ లొకేషన్కి సంబంధించి ఫ్రెషర్స్ని 1 ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని 1,75,000తో పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్కి ఈ నెల 5వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు 10:30 AM నుండి 8 PM వరకు నేరుగా వాక్ అండ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ కంపెనీ వచ్చేసి మనకి మైండ్ స్పేస్ దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మొత్తం మనకి 10 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఫ్రెషర్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారు. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా కన్సిడర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ ఉన్న ఇద్దరు ఎలిజిబుల్. ఏజ్ వచ్చేసి 25 ఇయర్స్ బిలో అయితే ఉండి ఉండాలి. 10 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. డేటా ఎంట్రీకి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇన్సూరెన్స్ సెక్టార్కి సంబంధించి పేమెంట్ అండ్ ప్రాసెసింగ్ డిపాజిట్కి సంబంధించినటువంటి వాటి గురించి అయితే మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మెయింటెనెన్స్కి సంబంధించి ఎంఐఎస్ అండ్ పబ్లిషింగ్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాలనేసి తెలియజేస్తున్నారన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. పోస్ట్ ఇష్యూస్కి సంబంధించినటువంటి రికార్డ్స్ని అయితే మనమైతే మెయింటైన్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో టైపింగ్ ప్రాసెస్ కాబట్టి మినిమం టైపింగ్ స్పీడ్ అయితే ఉండి ఉండాలి. Good communication skills and active listening skills, అలాగే మనకి కంప్యూటర్ మీద అలాగే ఇంటర్నెట్ మీద బేసిక్ అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే typing test and interview round అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారు. వాక్ అండ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో అప్లికేషన్ డీటెయిల్స్ అనేవి నేను మీకు డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. ఫుల్ టైమ్గా రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో Hyderabad లొకేషన్లో జాబ్ కోసం చూసేవారికి ఇది ఒక మంచి అవకాశం. So thank you friends.